ఇటీవల తమ కంటెంట్ను కాపీ కొట్టారంటూ ఆరోపణలు చేసిన ETV Win web series constable Kanakam వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. దర్శకుడు ప్రశాంత్ కుమార్ దిమ్మెలా డైరెక్ట్ చేసిన ఈ వెబ్ సిరీస్లో వర్ష బొల్లమ్మ లీడ్ రోల్ చేసింది. తాజాగా ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్కు వచ్చింది. మరి ఈ కానిస్టేబుల్ కనకం సిరీస్ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఆ కథలోకి వెళ్తే 1990ల కాలంలో శ్రీకాకుళంలోని రేపల్లెలో ఈ సిరీస్ కథ సాగుతుంది. ఈ గ్రామంలో అడవిగుట్ట అనే రహస్య ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలోకి వెళ్లిన మహిళలు కనిపించకుండా పోతూ ఉంటారు. దీంతో అక్కడికి ఎవరూ వెళ్లకుండా గ్రామస్తులు కఠిన నిర్ణయం తీసుకుంటారు. రేపల్లెలో కనక మహాలక్ష్మి అలియాస్ కనకం కానిస్టేబుల్ గా పోస్టింగ్ తీసుకుంటుంది. ఒకరోజు కనకం స్నేహితురాలు చంద్రిక కనిపించకుండా పోతుంది. అసలు చంద్రిక ఏమైంది? కనిపించకుండా పోయిన మహిళలు ఏమయ్యారు? వీటి వెనకాల అసలు కథ ఏమిటి? ఈ విషయాలను కనకం కనుక్కుంటుందా అనేది ఈ సిరీస్ కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కనకం పాత్రలో వర్ష బొల్లమ్మ పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఆమె భయస్థురాలిగా చేసిన పెర్ఫార్మెన్స్ మెప్పిస్తుంది. ఆమె ప్రతి విషయానికి భయంతో వణికిపోతుంది. అయితే ఆమె స్నేహితులు అతని భయం వదిలేసి ధైర్యంగా ఉండాల్సిందిగా సూచిస్తుంటారు. ఆ తర్వాత భయాన్ని విడిన కనకం ఎలాంటి సాహసం చేసిందనేది ప్రేక్షకులను మెప్పిస్తుంది. 1990లలో ఈ సిరీస్ జరుగుతుండడంతో అప్పటి పరిస్థితులు దర్శకుడు చక్కగా చూపెట్టాడు. ఆ రోజుల్లో ఆడవాళ్ళని చులకనగా చేసే విధానం మన కళ్ళకు కట్టినట్టు చూపెట్టారు. ఈ సిరీస్ ఓ చక్కటి నోట్తో ప్రారంభం కావడం ఆడియన్స్ ను ఇంప్రెస్ చేస్తుంది. పాత్రలను మలిచిన తీరు కూడా చక్కగా ఉంటుంది. కనకం, ఆమె స్నేహితురాలు చంద్రిక పాత్రల మధ్య బాండింగ్ చక్కగా ప్లాన్ చేశారు. కథకు కావాల్సిన ఎమోషన్ ను వారిద్దరూ పండించారు. విలన్ పాత్ర కూడా ఆకట్టుకునే విధంగా ఉండటం ఈ సిరీస్ కు కలిసొచ్చింది. హత్యల వెనకాల కారణాన్ని కూడా చక్కగా చూపెట్టారు. రాజీవ్ కనకాల, శ్రీనివాస్ అవసరాల, రమణ భార్గవ్, ప్రేమ్ సాగర్ తమ పాత్రలతో మెప్పిస్తారు. ఇక మైనస్ విషయానికి వస్తే ఓటీటీ ప్లాట్ఫామ్లో థ్రిల్లర్ సిరీస్ కు కొదువే లేదు. అలాంటిది కొత్తదనం లేకపోతే ఏ సిరీస్ ను కూడా ప్రేక్షకులు ఆదరించడం లేదు. కానిస్టేబుల్ కనకం కూడా ఇదే తరహాలో వైవిధ్యాన్ని వదిలి చప్పటి థ్రిల్లింగ్ సిరీస్ గా ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. ఇక ఇందులో ఇన్వెస్టిగేషన్ విధానం చాలా బోరింగ్ గా సాగడం కూడా మైనస్. థ్రిల్స్ లేకపోవడం వెబ్ సిరీస్ కు పెద్ద లోపం అని చెప్పాలి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే కానిస్టేబుల్ కనకం తెలుగు డిజిటల్ కంటెంట్ లో టెక్నికల్ గా ఓ చక్కటి ప్రయత్నం అని చెప్పాలి. సురేష్ బొబ్బిలి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ క్రైమ్ థ్రిల్లర్ కు బలంగా మారింది. రైటింగ్ అంతగా ఆకట్టుకోకపోయినా బీజిఎం బాగా వర్కౌట్ అయింది. శ్రీరామ్ ముక్కపాటి సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. విష్ణువర్ధన్ పుల్లా ప్రొడక్షన్ డిజైన్ కూడా మెప్పిస్తుంది. ఎడిటింగ్ చాలా వరకు పర్వాలేదనిపిస్తుంది. దర్శకుడు ప్రశాంత్ కుమార్ దిమ్మెల ఈ కథను మరికొంత బలంగా రాసుకుని ఉంటే ప్రేక్షకులను మరింత ఎంగేజింగ్ గా పెట్టేవాడు. ఇంకా ఓవరాల్ గా చూస్తే కానిస్టేబుల్ కనకం ఒక క్రైమ్ థ్రిల్లర్ గా కొన్ని మూమెంట్స్ తో పర్వాలేదనిపిస్తుంది. వర్ష బొల్లమ్మ, విలన్ నటతో పాటు లీడ్ కాస్ట్ పెర్ఫార్మెన్స్ లు ఆకట్టుకుంటాయి. కథలో కొత్తదనం లేకపోవడం, స్క్రీన్ ప్లే మెచ్చంగా మెప్పించకపోవడం మైనస్. థ్రిల్లర్ సిరీస్ ఇష్టపడేవారు ఈ వెబ్ సిరీస్ ను తక్కువ అంచనాలతో చూడటం బెటర్.